హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కేరళలో ఉన్న అనంత పద్మనాభస్వామి ఆలయం రహస్యాలు గురించి తెలుసుకుందాం. అనంత పద్మనాభస్వామి ఆలయం రహస్యాలు, విశేషాలు. కేరళ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఉన్న శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయం ప్రపంచంలోని అత్యంత రహస్యమైన, సంపన్నమైన దేవాలయాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. విష్ణువు అనంత శేషునిపై శయనించిన రూపంలో ఇక్కడ దర్శనమిస్తాడు. ఈ ఆలయం చుట్టూ అనేక ఆధ్యాత్మిక, చారిత్రక, శాస్త్రీయ రహస్యాలు ఉన్నాయి. అపార సంపద రహస్యం. ఈ ఆలయ భూగర్భంలో ఉన్న వాల్ట్లు ఏ నుంచి ఎఫ్ వరకు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. తెరిచిన వాల్ట్లలో బంగారం, వజ్రాలు, నాణేలు, ఆభరణాలు లభించాయి. వీటి విలువ లక్షల కోట్ల రూపాయలుగా అంచనా. ఈ సంపద ఎలా వచ్చింది? ట్రావెన్కోర్ రాజవంశం భక్తితో సమర్పించిన దానాలు, విదేశీ వ్యాపారులు ఇచ్చిన కానుకలు, శతాబ్దాలుగా ఎవరికీ తెలియకుండా నిల్వ చేసిన సంపద. కానీ ఇది కేవలం ఆర్థిక సంపద మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సంపదకు ప్రతీక అని భక్తుల నమ్మకం. వాల్ట్ బి అత్యంత భయంకరమైన రహస్యం. వాల్ట్ బి ఇప్పటికీ తెరవబడలేదు. దీన్ని నాగబంధనం అనే రహస్య తంత్రంతో మూసి ఉన్నారని చెబుతారు. దీన్ని తెరిస్తే ప్రకృతి విపత్తులు వస్తాయన్న నమ్మకం, దేశానికి అపశకునం కలుగుతుందన్న భయం. సాధారణ తాళాలు కాకుండా మంత్ర బంధనాలు ఉన్నాయని పండితుల అభిప్రాయం. అందుకే కోర్టు ఆదేశాలు ఉన్నా కూడా ఈ వాల్ట్ను తాకడానికి ఎవ్వరూ సాహసించలేదు. ఆలయం భూకంప నిరోధక నిర్మాణం. వేల సంవత్సరాల క్రితం నిర్మించిన ఈ ఆలయం భారీ రాళ్లతో, సిమెంట్ లేకుండా, భూకంపాలు వచ్చినా కదలని విధంగా నిర్మించబడింది. ఇది ప్రాచీన భారతీయ వాస్తు శిల్పశాస్త్రాల గొప్పతనానికి సాక్ష్యం. దేవుని దర్శనం మూడు తలుపుల రహస్యం. అనంత పద్మనాభస్వామి స్వామి దర్శనం మూడు ద్వారాల ద్వారా మాత్రమే జరుగుతుంది. మొదటి తలుపు తల, రెండో తలుపు నాభి, మూడో తలుపు పాదాలు. ఈ మూడు తలుపులు ఒకేసారి తెరవడం అసాధ్యం. ఇది అహంకారాన్ని విడిచిపెట్టి వినయంతో దర్శించాలి అనే సంకేతమని ఆధ్యాత్మిక అర్థం. రాజకుటుంబం పద్మనాభదాసులు. ట్రావెన్కోర్ రాజులు తమను తాము యాస్టరిస్క్ యాస్టరిస్క్ రాజులుగా కాకుండా పద్మనాభ స్వామి సేవకులు యాస్టరిస్క్ యాస్టరిస్క్ గా భావించేవారు. రాజ్యం మొత్తాన్ని స్వామికి అంకితం చేసి పాలనను స్వామి పేరుతో నిర్వహించారు. ఈ విధానం ప్రపంచ చరిత్రలోనే అరుదైనది. ఆలయం కింద సముద్ర మార్గం ఉందా? ఒక పురాణ నమ్మకం ప్రకారం ఆలయం కింద రహస్య సొరంగం ఉంది. అది అరేబియా సముద్రంతో కలుస్తుంది. ప్రమాద సమయంలో సంపదను రక్షించేందుకు దీనిని ఉపయోగించారని కథనాలు. ఇది ఇప్పటికీ నిర్ధారించబడలేదు, కానీ రహస్యాన్ని మరింత గాఢం చేస్తుంది. మంత్ర, తంత్ర శక్తులు. ఈ ఆలయం కేవలం భక్తి స్థలం మాత్రమే కాదు, ఒక శక్తి క్షేత్రం అని తాంత్రికులు చెబుతారు. వాల్ట్ల చుట్టూ ప్రత్యేక మంత్ర రక్షణ ఉందని విశ్వాసం. అందుకే అశ్రద్ధగా వ్యవహరించిన వారికి అపశకునం కలిగిందన్న కథలు ప్రచారంలో ఉన్నాయి. ఆలయం అనగా ధర్మ రక్షణ కేంద్రం. ఈ సంపద స్వామి వ్యక్తిగత ఆస్తి. దేశానికి, సమాజానికి ఉపయోగపడాలంటే ధర్మబద్ధంగా, ఆధ్యాత్మిక విలువలు కాపాడుతూ ఉపయోగించాలి. ఇదే ఆలయ తత్వం. అనంత పద్మనాభస్వామి ఆలయం కేవలం బంగారం దాచిన గది కాదు, అది భారతదేశ ఆధ్యాత్మిక వారసత్వానికి ప్రతీక.
ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.